హలో ఫ్రెండ్స్, నమస్తే. తిరుమలలో సందడి చేసిన హీరోయిన్ శ్రీలీల. Gunturkaram కథానాయకురాలు శ్రీలీల ఈరోజు తన కుటుంబంతో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా బయట ఉన్న మీడియా వారితో తన కొత్త సినిమాల గురించి మాట్లాడారు. టాలీవుడ్లో సంచలనం సృష్టించిన తెలుగు అమ్మాయి శ్రీలీల ఈరోజు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు. ఆమె తల్లి మిగతా కుటుంబ సభ్యులతో తిరుపతి వచ్చానని చెప్పారు. ప్రతి ఏటా తిరుపతి వస్తూ ఉంటామని, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటామని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దైవ దర్శనానికి వచ్చామని చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉందని చెప్పారు. కుటుంబంతో వచ్చానని చెప్పారు. ఈసారి అమ్మతో రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. కొత్త సినిమాల గురించి అడిగినప్పుడు త్వరలోనే ప్రకటిస్తానని చెప్పారు. ప్రొడక్షన్ సంస్థలు ఒకసారి ఓకే అన్నాక తన కొత్త సినిమాలన్నీ ప్రకటిస్తానని చెప్పారు శ్రీలీల. అయితే చాలా ప్రాజెక్ట్స్ పైప్ లైన్లో ఉన్నాయని అర్థమవుతుంది. కానీ ప్రొడక్షన్ సంస్థల ప్రాజెక్ట్స్ ప్రకటిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీలీల తన కొత్త సినిమాల గురించి ప్రకటించలేదని అర్థమవుతుంది. శ్రీలీల తాజా సినిమా మహేష్ బాబు పక్కన గుంటూరు కారం చేశారు. ఈ సినిమా మొదట మిశ్రమ స్పందన వచ్చిన మహేష్ బాబు అభిమానులు ఈ సినిమా చూసి బాగా సంతోషంగా ఉన్నారని అర్థమవుతుంది. ఈ సినిమాకి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడు. ఈ సినిమాలో మహేష్ బాబు శ్రీలీల మధ్యలో వచ్చే సన్నివేశాలు చాలా ఎంటర్టైనింగ్ ఉన్నాయని అభిమానులు అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది.